అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారు కదా? మరి చెప్పుకుంటున్న వాక్యాలన్నీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటున్నారు కదా? గుర్తుపెట్టుకుంటున్నారా లేదా? గుర్తుపెట్టుకోవాలి. వాక్యాలు మనం గుర్తుపెట్టుకున్నప్పుడు, చదవలేనప్పుడు ఆ వాక్యాలు మనం గుర్తు చేసుకొని మనం చెప్పుకున్న వాక్యాలు ఏ సమస్యను బట్టి వస్తున్నాయో దానికి తగిన వాక్యం మనం ఎప్పుడొకప్పుడు వినుంటాం కాబట్టి దాన్ని బట్టి మనము ప్రార్థన చేసుకోవాలి. సరే, ఇప్పుడు ఒక చిన్న కథ చెప్తాను. ఆ కథలో మీకు ఏం అర్థమైందో చెప్పండి. ఒక టీచర్ ఉన్నాడు. ఆయన ఒక స్కూల్లో పనిచేస్తున్నాడంట. ఆయన అంటే పిల్లలందరికీ భయం, చాలా డిసిప్లిన్ ఉంటాడు, చాలా భయం పిల్లలందరికీ. ఒకరోజు హోంవర్క్ చేసుకురాలేదని చెప్పాడంట ముందుగానే. హోంవర్క్ చేసుకురాకపోతే కొడతాను అని చెప్పాడంట. ఆయన హోంవర్క్ చేసుకురాకపోతే కొడతారని ఆ స్కూల్ మొత్తానికి తెలుసు. అయినా కూడా ఒక పిల్లోడు చేసుకురాకుండా వచ్చాడంట. హోంవర్క్ చేసుకురాకుండా వస్తే ఆ పిల్లోడిని కొట్టాడంట. వాళ్ళ టీచర్స్ని పేరెంట్స్ వచ్చి తిట్టి ఆయన ఉద్యోగం నుంచి తీసేశారు. చాలా మంచి టీచరు, అంతే మంచి టీచరు, అంతే జ్ఞానం కలిగిన వాడు. నేనేం చేశాడంటే, ఈ పిల్లలకి చదువు చెప్పే బదులు ఒక 100 కోళ్ళు తెచ్చుకొని నేను పెంచుకొని కోళ్ళ ఫారం పెట్టుకుంటానని చెప్పేసి కోళ్ళు తెచ్చుకున్నాడంట. కోళ్ళు తెచ్చుకొని ఆ కోళ్ళు కూడా క్లాస్ చెప్పడం స్టార్ట్ చేశాడట. రోజు నేను మీకు రోజు మంచి గుడ్డు పెడతాను, మీరు నాకు ఒక్కొక్కరు 3-3 గుడ్లు పెట్టాలి అని రోజు కర్ర పట్టుకొని ఆ కోళ్ళకు చెప్పేవాడంట. ఈ కోళ్ళకు కూడా అర్థమైపోయింది, ఈయన కొట్టకపోతే మనల్ని తీసుకెళ్ళి ఏం చేస్తాడంట, వాళ్ళకి అమ్మేస్తారంట చికెన్ షాప్ వాళ్ళకి. భయపడి కోళ్ళన్నీ కూడా ఓయమ్మ వీళ్ళు బాగా ఫుడ్ తిని ఖచ్చితంగా మనం గుడ్లు పెట్టాల్సిందే అని చెప్పి అనుకున్నాయంట. ఒకరోజు ఆ రోజు రానే వచ్చింది. ఆ కోళ్ళ కాడికి వచ్చి ఒక్కొక్క కోడిని లెక్కేస్తున్నట్ట, ఎన్ని గుడ్లు పెట్టావు, ఆ 3 పెట్టావు, ఆ పద, అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి లెక్కేసుకుంటా వచ్చినంట. లాస్ట్కి వచ్చేటప్పుడు ఒక కోడి మిగిలిందంట. అది మాత్రం 2 పెట్టిందంట. అప్పుడు కర్ర తీసుకొని, నీకెంత భయం లేదు, నీకెంత ధైర్యం అంటే నేను చెప్పినా కూడా నువ్వు 2 గుడ్లే పెడతావా, నేను తీసుకెళ్ళి కషాయానికి అమ్మేస్తానంటే, నువ్వు కషాయోడికి అమ్మినా సరే, నువ్వు అమ్మినా సరే, నువ్వు నన్ను కోసుకొని తిన్నా సరే, నేను ఇంకొక గుడ్డు కూడా పెట్టలేను అనిందంట. ఎందుకు ఎందుకు చెప్పండి? నువ్వు నన్ను చంపినా సరే, కషాయోడికి అమ్మినా సరే, ఇక్కడ వండుకొని తినేసినా సరే, నేను ఇంకొక గుడ్డు కూడా నేను పెట్టలేను అనిందంట. ఎందుకు? ఎందుకంటే అది కోడి కాదు, పుంజంట. హల్లెలూయా. అది పుంజంట. భయపడిపోయి గుడ్లు పెట్టేసిందంట. ఎట్లా పెట్టిందో మరి అది ఎట్లా సాధ్యమైందంటారు? అది సాధ్యమేనా? అది సాధ్యమేనా? అసలు పుంజు గుడ్డు పెట్టడం అనేది సాధ్యమేనా? కానీ అక్కడ సాధ్యమైందంట. ఈరోజు మన వాక్యం చూద్దాము. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 20వ వచనం. అందరూ బైబిల్ తెరిచి ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 20వ వచనం తీయండి.
అక్కడ రాసున్నది, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటి కంటేను ఊహించు వాటి కంటేను అత్యధికముగా చేయగల శక్తి గల దేవుడు. హల్లెలూయా. అత్యధికముగా చేయగలడు. ఏంటి? అడిగినవి కాదు, ఊహించనివి కాదు. పుంజుకి గుడ్డు పెట్టడం అనేది అసాధ్యము, కానీ అక్కడ సాధ్యమైందంట. అది కథ కావచ్చు, కానీ కథలో మనం ఏం తీసుకుంటాము? మోరల్ తీసుకుంటాం ఫైనల్గా, అవునా? ఆ కథలో ఏంటి నీతి, ఆ కథలో ఏంటి మంచి అని మనము తీసుకుంటాం. ఇక్కడ గుడ్డు పెట్టడం అనేది అసాధ్యము, కానీ సాధ్యమైంది. మరి పుంజే గుడ్డు పెట్టంగా లేనిది సర్వశక్తుడైన దేవుణ్ణి కలిగి ఉన్న మనము దేన్నైనా సాధించడం అనేది సాధ్యమా అసాధ్యమా? సాధ్యమే. ఏదైనా మనము సాధించగలము. ఇప్పుడు ఈ స్టోరీలో మీకేం నేర్చుకున్నారు అంటే అసాధ్యమైనది సాధించవచ్చు అనేది కాకుండా ఇంకొకటి కూడా ఏంటంటే జ్ఞానము. ఆయన యొక్క జ్ఞానం మనకు అక్కడ కనిపిస్తుంది. దేవుడి దగ్గర మనం ఉన్నప్పుడు మనం ఎలా ఉండాలంటే జ్ఞానవంతులుగా ఉండాలంట. జ్ఞానం ఆయన దగ్గర బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు యెహోవా యందు గుప్తములై ఉన్నవి. కావలసినంత జ్ఞానం ఉంది ఆయన దగ్గర, అనంత జ్ఞాని ఆయన. మనము పండిత పుత్ర పరమసొంటలాగా ఉండకూడదు. మన తండ్రి పండితుడైనప్పుడు మనం కూడా కొంత గొప్ప పండితులై ఉండాలి, కానీ వేస్ట్ ఫెలోస్గా మనం ఉండకూడదు. సర్వశక్తుడైన దేవుని మనం కలిగి ఉన్నాం కాబట్టి మనము అట్లానే ఉండాలి. ఆయనకి ఏది అసాధ్యము లేదు, ఆయనకి ఏదైనా సాధ్యమే. ఆయన ఏమైనా చేయగలిగిన దేవుడు. ఏదైనా పరిస్థితులను మార్చగలడు, మన స్థితులను మార్చగలడు. నీ పరిస్థితి ఈరోజు కొద్దిగా ఉండొచ్చు, నీ స్థితి ఈరోజు చాలా దీనంగా ఉండొచ్చు, కానీ రేపనే రోజున నీ పరిస్థితిని మార్చబోతున్నాడు, నీ స్థితిని మార్చబోతున్నాడు. కానీ ఎప్పుడు? మనం నమ్మినప్పుడే. మనం నమ్మినప్పుడే నీ స్థితి పరిస్థితులన్నీ మారిపోతాయి. హల్లెలూయా. మరి ఈయన వాక్యం చెప్తున్నాడు, అడిగిన వాటికంటేను మనం అడిగిందే కాదంట, మనం ఊహించినవి కూడా ఇస్తాడంట. చేయగలిగిన సర్వశక్తుడైన దేవుడు, ఏమైనా చేయగలిగిన సర్వశక్తుడైన దేవుడు. రైట్ బ్రదర్స్ ఉన్నారు తెలుసా అందరికీ? రైట్ బ్రదర్స్ ఎవరు? ఏరోప్లేన్ కనిపెట్టిన వాళ్ళు. వాళ్ళు చిన్నప్పుడు చాలా పూరి గుడిసెలో ఉండేవారంట, చాలా దీనమైన స్థితి వాళ్ళది. వాళ్ళ తండ్రి ఎవరో తెలుసా? ఒక పాస్టర్. చిన్నప్పటి నుంచి వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే రోజు ఆయనతో పాటు తిరిగి ఆదివారం చర్చికి వెళ్ళి ఆయన చేసే పనులన్నీ చూసేవాళ్ళు. చర్చిలోనే పెరిగేవాళ్ళు. స్కూల్లో కూడా మంచి తెలివైన పిల్లలుగా ఉండేవాళ్ళు. వాళ్ళ స్థితి ఏం లేదు, చాలా తక్కువ స్థితి, కానీ చదువులో మాత్రం చాలా తెలివిమంతులుగా ఉండేవాళ్ళంట. ఆ పిల్లలు ఒకరోజు ఏం చేస్తారంటే, ఏదైనా పాత వస్తువులు, మా మైటీ గారిని చూసారంటే అప్పుడప్పుడు ఏదో ఒకటి రిపేర్ చేస్తూనే ఉంటాడు వాడు.
ఏదో ఒకటి ఒక రిపేర్ అయిపోయిన వస్తువుని తీసుకొచ్చుకొని దాన్ని రిపేర్ చేసుకొని దాన్ని మళ్ళీ వాడేవాళ్ళంట. పాత వస్తువులకి మెరుగేసి మరలా వాడేవాళ్ళంట. ఏదో ఒక జ్ఞానం, ఏదో ఒక తెలివితో ఏదో ఒక పని చేస్తూ ఉండేవాళ్ళంట. కానీ డబ్బులైతే ఏం ఉండేటివి లేవు వాళ్ళకి. కానీ వాళ్ళ నాన్న చెప్పాడంట, వీళ్ళ తెలివిని చూసి మీకు తెలివి ఎట్లొచ్చింది అంటే వాళ్ళు ఏం చెప్తారు, ఈ రోజు నేను సాధించారనుకోండి. మొన్న ఈ మధ్య రీసెంట్గా ఏంటి ఒక నేషనల్ విషయం ఏంటి, జమీమా ఏం చెప్పిందామా, ఫస్ట్ ఎవరికి ఇచ్చింది ఆ క్రెడిట్ మొత్తం? దేవుడికి ఇచ్చింది. కానీ ఈ రోజులో చాలామంది నా తల్లిదండ్రుల వల్ల ఈ స్థానంలో ఉన్నాను, లేకపోతే నా గురువుల వల్ల ఈ స్థానంలో ఉన్నాను, లేకపోతే పలానా వ్యక్తి వల్ల ఈ స్థానంలో ఉంటాను అని చెప్పుకుంటారు. కానీ ఎవరు దేవునికి ప్రథమ స్థానం ఇవ్వడంలా. ఈమె కూడా ఒక స్టోరీ, వీళ్ళ నాన్న ఒక పాస్టరు, ఈమె కూడా పాస్టర్ కూతురు అయి ఉండి ఒక క్రిస్టియన్ అవ్వడం వల్ల చాలా ఎదుర్కొందంట. కానీ ఈరోజు ఆమె చెప్తుంది, ఇదంతా నా దేవునికే సాధ్యము. ఈరోజు ఆస్ట్రేలియా మీద అది విన్ అయిందంటే సెమీఫైనల్స్కి రావడం వల్లే. సెమీఫైనల్స్ ఎవరి వల్ల వచ్చారు? ఆ అమ్మాయి వల్లే. ఆ అమ్మాయి అక్కడ ఏం చెప్తుంది, నేను నీరసించిపోయాను, అలసిపోయాను, ఇదిగో నీవు ఊరికనే నిల్చుండు చూడుము, దేవుడే మొత్తం చేస్తాడనే వాక్యాన్ని పట్టుకుని నేను నిలుచుకున్నాను, నా కార్యాన్ని మొత్తం దేవుడు సఫలపరిచాడని చెప్పిందంట. హల్లెలూయా. ఏమైనా చేయగలడు ఆయన. నీవు నిరాశ నిస్పృహల్లో ఉన్నప్పుడు, నువ్వు పడిపోయిన స్థితిలో ఉన్నప్పుడు కూడా లేవనెత్తే దేవుడు ఆయన. కానీ మనమే గుర్తించట్లేదు. ఈ రైట్ బ్రదర్స్కి వాళ్ళ నాన్న చెప్పాడంట పాస్టర్ గారు, ఇదిగో నాన్న మీకు ఇంత తెలివి ఎట్లొచ్చిందంటే ఏమో ఏమీ లేదు, మీరు ప్రతిదినము దేవుని సన్నిధిలో వాక్యం వింటున్నారు కదా, ఆ వాక్యమే మీకు దేవుడు జ్ఞానంగా ఇస్తున్నాడు. ఆ వాక్యాన్ని మీరు ఎప్పుడు విడిచిపెట్టద్దు. మీరు ఎంత పెద్దవాళ్ళైనా, రేపు నేను ఉన్నా లేకపోయినా మీరు ఆ వాక్యాన్ని విడిచిపెట్టద్దు, ఆ దేవుణ్ణి వదిలిపెట్టద్దు అని చెప్పాడంట. అందుకని ఆయన ఎప్పుడు ఆ పిల్లలిద్దరూ చర్చి మానకుండా ఉండరు. తర్వాత ఇదే క్రమంలో కొంతమంది పిల్లలు ఏమైపోతారంటే తప్పిపోతారు. వాక్యం ఏం సెలవిస్తుంది? యవ్వనస్తులు తప్పక తొట్టిల్లుతారంట. కానీ కొంతమంది ఉంటారు దేవుని అనుచరుడు, దేవుని సేవకుల పిల్లలు తొట్టిల్లరండి. వాక్యము అన్నీ నిజమే చెప్తుంది, కానీ వాక్యంలో మంచి ఉంది, చెడు ఉంది. తప్పక తొట్టిల్లుతారు అంటే పాపంలోకనే కాదు, దేవుడి నుంచి దూరంలో అయిపోవడం కానీ, చదువులో కానీ, ఇంకా ఎట్లయినా తీసుకోవచ్చు. తొట్టిల్లుతారంటే కేవలం పాపంలో తొట్టిల్లుతారనే కాదు. ఆ పిల్లకాయలు చిన్నప్పటి నుంచి ఎదిగి ఎదిగి పెద్దయినాక ఏం కనిపెట్టారు? రైట్ బ్రదర్స్ అయ్యి ఇప్పుడు కొత్త పెద్ద పేరు విమానాన్ని కనిపెట్టారంట. ఆ పక్షులు ఎట్లా ఎగురుతున్నాయి, మనం ఎందుకు ఎగరలేకపోతున్నాం అనే ఒక థాట్ తీసుకొని పక్షులకి రెక్కలు ఉండడం వల్ల ఎగురుతున్నాయని చాలాసార్లు ఫెయిల్ అయ్యి ఫెయిల్ అయ్యి ఫెయిల్ లాస్ట్లో సక్సెస్ అయ్యారు. అప్పుడు అమెరికా ప్రెసిడెంట్ వాళ్ళకు ఒక ఆహ్వానం పంపించారట. ఎంత గొప్ప విషయం కదా, అమెరికా ప్రెసిడెంట్ వాళ్ళతో విందు చేయడానికి ఈరోజు నాకు టైం ఉంది, మీరు ఈరోజు వచ్చి నాతో కలిసి భోంచేద్దాం అని ఆహ్వానం పంపిస్తే వాళ్ళు చాలా సంతోషపడి నాకు రిటర్న్ రాశారంట. ఇంకొక రోజు అయినుంటే వచ్చేవాళ్ళం సార్, కానీ ఈరోజు సండే, మీరు ఎంత చెప్పినా ఎవరు పిలిచినా నేను రాను అని చెప్పారంట. హల్లెలూయా. ఆ సమర్పణ నీలో ఉంటే నువ్వంత జ్ఞానివి అవుతావు.
చిన్నప్పటి నుంచి అంత జ్ఞానం ఎట్లా వచ్చిందంటే దేవుని సన్నిధిలో పెరిగారు. ఈరోజు చిన్న చిన్న విషయాలకు దేవుణ్ణి వదిలేస్తున్నాం మనం. అంత గొప్ప స్థితిలో ఉండి కూడా అమెరికా ప్రెసిడెంట్ పిలిచినా కూడా ఆయన పోలేదంట. నా దేవుడి కంటే నాకేది గొప్ప కాదు, నువ్వు అమెరికా ప్రెసిడెంట్ అవ్వచ్చు, నువ్వు ఒక దేశానికే ప్రెసిడెంట్, ఈ ప్రపంచానికి నాయకుడు ఆయన, ఆయన ఈ ప్రపంచానికే నాయకుడు, ఆయన విడిచి నేను రాను అని చెప్పారంట. నువ్వు ఏ సందర్భంలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా దేవుని మాత్రం విడిచిపెట్టకు. అనంత జ్ఞాని. అంత జ్ఞానం ఆయనకి ఎక్కడి నుంచి వచ్చింది? అంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? దేవుణ్ణి అడిగారు వాళ్ళు. కాబట్టి మనందరికీ తెలిసిన విషయమే. సొలొమోను ఏమడిగాడు? జ్ఞానమే అడిగాడు. ఏమైనా అడగచ్చు. ఈరోజు దేవుడు మనకు ప్రత్యక్షమైతే ఖచ్చితంగా మనము దేవుని కృపని అడగము, దేవుని జ్ఞానమును అడగము, ఇంకా అన్నీ అడుగుతాం. ఇదిగో ప్రభువా, నేను నా బిడ్డలు నీ సన్నిధిలో ఉండాలా, లేకపోతే నేను నీ సన్నిధిలో వాడబడాలా, ఈ లోకంలో ఫలించాలా, ఇట్లాంటివి అడుగుతాం. కానీ జ్ఞానం అయితే ఖచ్చితంగా మనము అడగం. ఇదిగో ఈ రాజ్యాలు నన్ను ఏలమన్నావు కదా, నాదేమో చిన్న వయసు, నా తండ్రి చనిపోయాడు, నాకు చెప్పే గైడెన్స్ లేదు, ఇప్పుడు నేను ఎట్లా చేయాలి, నాకేమొద్దు ప్రభువా, నాకు నా తండ్రి అంతా సంపాదించి పెట్టేశాడు, నాకు కావాల్సిందల్లా జ్ఞానము, వివేచన దయచి, మంచి చెడుకి నాకు వివేచన దయచి, ఏది మంచి ఏది చెడు, ఏది జ్ఞానము ఏది అజ్ఞానం నాకు తెలియజేయ అన్నప్పుడు నువ్వు జ్ఞానాన్నైనా కోరలేదు. ఉందా లేదా మాట? ఎక్కడుంది? మొదటి రాజుల గ్రంథము 4వ అధ్యాయము 9వ వచనం. మొదటి రాజుల గ్రంథము 4వ అధ్యాయము 9వ వచనంలో ఈ మాట రాసుంటది. నీ దాసుడనైన నేను నీవు కోరుకున్న జనుల మధ్య ఉన్నాను, వారు విస్తరించి ఉన్నందున వారిని లెక్క పెట్టుటయు వారి విశాల దేశమును తనిఖీ చేయుటకు అసాధ్యం. ఇంత గొప్ప జనాన్ని నాకు ఇచ్చావు ప్రభువా, నా మీద ఏ నమ్మకంతో నాకు ఈ జనాన్ని ఇచ్చావో, ఈ రాజ్యాన్ని నాకు ఇచ్చావో, నాకైతే వీళ్ళని తనిఖీ చేయడానికి లేకపోతే వీళ్ళ సమస్యలు చూడడానికి నాకైతే అసాధ్యం, నా వల్ల అయితే కాని పని నీ జనులకు. కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చినట్టు నీ దాసుడనైన నాకు వివేకము గల హృదయమును దయచేయమని సొలొమోను దేవునికి మనవి చేశాడంట. అప్పుడు దేవుడు అంటున్నాడు, దేవుడు ఇలాగూ సెలవిచ్చెను, దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడగక న్యాయములను గ్రహించుటకు వివేకమును అనుగ్రహించమని నీవు అడిగితివి. నువ్వు అడిగావు కాబట్టి చూడండి 12, 13, మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకు ఇచ్చుచున్నాను. నువ్వు అడిగింది నీకు ఇస్తున్నాను, నువ్వు అడగకపోయినా కూడా నేను నీకు ఐశ్వర్యాన్ని ఘనతను వస్తున్నాను. ఇప్పటికి ఈ రోజుటికి సొలొమోనంతటి జ్ఞానం ఎవరికీ లేదు, సొలొమోనుకున్నటువంటి ఐశ్వర్యము ఈ ప్రపంచంలో ఎవ్వరికీ లేదు. హల్లెలూయా. దేవుడు ఇస్తే అలా ఉంటుంది.
దేవుడిస్తే అలా ఉంటుంది. నేను మూసింది ఎవ్వరు తీయలేరు, నేను తీస్తే ఎవ్వరు ముయ్యలేరు. ఆయన ఆకాశ వాకిలు విప్పడానికి సిద్ధముగా ఉన్నాడు. జ్ఞానముకైనా, సమృద్ధికైనా, ప్రేమకైనా, దేనికైనా చాలిన దేవుడు. కానీ మనమే ఏం కావాలో మనకు అర్థం కావడం లేదు. దేవుడు ఎదురైతే ఏం అడగాలో అది అర్థం కావట్లేదు. మందిరానికి వస్తే ఏం అడగాలో అర్థం కాదు. ఎంతసేపు మనము, మన కుటుంబము, మన బిడ్డలు. ఇది సెకండ్ థింగ్. నీకు ఈ లోకంలో ఆయన ఒక పని ఇచ్చాడు. ఈ లోకంలో మొదట ఆయన పని చేయాలి, రెండవది నీ పని నువ్వు చేసుకోవాలి. ఆయన పనిని మాత్రం పక్కన పెట్టేస్తున్నాం, మన పనిని గురించి మనము ఆలోచిస్తున్నాం. మొదటగా ఏం అడగాలి దేవుణ్ణి? జ్ఞానం అడిగితే జ్ఞానం ఆయన నువ్వు ఊహించిన దానికంటే అత్యధికంగా ఇస్తాడంట. రెండోదిగా చూసినట్లయితే సమృద్ధిని ఇస్తాడు దేవుడు. దేవుడు నీకేమిస్తాడు? సమృద్ధిని. ఈరోజు ఈ జీవితంలో ఆత్మీయంగా మనకి సమృద్ధి ఉండాలి, ఈ లోకపరంగా కూడా మనకి సమృద్ధి ఉండాలి. మనం ఒక చిన్న కథ కానీ చూసినట్లయితే మనందరికీ తెలిసిన కథే, 5 రొట్టెలు 2 చిన్న చేపలు. ఆ రోజు కానాను వివాహంలో ఆయన ఏ బాణల్ని ద్రాక్షారసంతో నింపాడు? రాతి బాణలు అంటే ఖాళీ బాణలా లేకపోతే కొంచెం ఉన్న బాణలే? దాంట్లో కొంచెం ఉందా? ఖాళీ బాణల్లా? ఖాళీ బాణల్ని రాతి నీళ్ళతో నింపితే ఆ నీళ్ళని ఏం చేశాడు? ద్రాక్షారసంగా మార్చాడు. మరి 5 రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్న పిల్లోడు ఉన్నాడు కదా, ఆ పిల్లోడు ఏం చెప్పాడు? నా దగ్గర 5 రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నాయి అని చెప్పాడు. వాటిని దేవుడు ఏం చేశాడు? ఆశీర్వదించాడు. ఒకవేళ ఆ పిల్లోడు ఒక రొట్టె ఒక చేప ఇస్తే ఆశీర్వదించడా? ఆశీర్వదించవచ్చు కదా. మరి ఎందుకు ఆ పిల్లోడు 5 రొట్టెలు 2 చేపలు ఇచ్చాడు? అంతమంది తిన్నా 12 గంపలు మిగిలినాయా లేదా? ఇంకా అంత డబల్ తినచ్చు. ఒక చేపని ఒక రొట్టెని ఆయన ఆశీర్వదించి అంతమందికి పెట్టలేడా? పెట్టగలన సమర్థుడు కాడా? ఆకాశ వాకిళ్ళు విప్పిన దేవుడు ఆ ఒక్క రొట్టెని ఒక్క చేపని ఆశీర్వదించి అందరికీ పెట్టుండొచ్చు కదా. ఆ పిల్లోడు మిగతా తీరని ఎప్పుడైనా ఆలోచించారా ఈ విషయాన్ని? ఎందుకు మొత్తం ఇమ్మన్నాడు చెప్పండి? ఒక్కసారి మళ్ళీ చూద్దాం అన్నమాట. అయినా చూడండి ఒకసారి యోబు గ్రంథం 1:21 చూడండి.
నేను నా తల్లి గర్భంలో నుండి
నేను నా తండ్రి గర్భములో నుండి 1:21?
దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళేదను.
దిగంబరుడై వచ్చి తిని, దిగంబరుడై అక్కడికి తిరిగి వెళ్ళుదును.
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను.
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోను. హల్లెలూయా. ఈ రొట్టెలు చిన్న చేపలు ఎవరి అంట?
యెహోవా ఇచ్చినవే. ఆ తలంపు నీకు వచ్చిందనుకో, నీకు ఆ ఆలోచన వచ్చిందనుకో, అప్పుడు నువ్వేం చేస్తావంటే ఇవి నావి కాదు నీవే, నేను కొంచెం దాచుకొని నీకు కొంచెం ఇస్తాను అనకూడదు. ఏమంటారు? మొత్తం నీవే, నావన్నీయు నీవి, నీవన్నీయు నావి. ఒక రొట్టె ఒక చేపిచ్చిన ఆశీర్వదించగలిగిన దేవుడు. కానీ దేవుడు ఏం చూస్తున్నాడంటే నీ హృదయాన్ని చూస్తున్నాడు. హల్లెలూయా. నువ్వు అననీయ సప్పీరలాగా కొంచెం దాచుకొని కొంచెం ఇస్తున్నావా? ఈ చిన్న పిల్లలాగా మొత్తం ఇస్తున్నావా? ఒకటిచ్చినా ఆశీర్వదించగలడు దేవుడు, రెండిచ్చినా ఆశీర్వదించగలడు. మరి ఆ పేద విధవరాలు గురించి ఈరోజుకి ఎందుకు చెప్పుకుంటున్నాం మనం? తనకున్నదంతా ఇచ్చింది ఆవిడ కదా. తన లేమిలో తనకున్నదే కొద్దిపాటి, ఆ కొద్దిపాటి మొత్తాన్ని ఇచ్చింది. మరి ఈరోజు నువ్వు నేను దేవునికి ఏమిస్తున్నావు? ఎంత ఇస్తున్నావు? నీకున్న దాంట్లోనే కొంచెం అంత ఇవ్వమంటున్నాడు దేవుడు. మనం కొంచెం కూడా ఇవ్వలేకపోతున్నాం. ఏంటి? ఏమీ ఇవ్వలేకపోతున్నాం. సమయాన్ని ఇవ్వలేకపోతున్నాం, హృదయాన్ని ఇవ్వలేకపోతున్నాం, మన జీవితాన్ని దేవునికి ఇవ్వలేకపోతున్నాం. కానీ దేవుడు మాత్రం మనకు అన్నీ సమృద్ధిగా ఇచ్చేయాలి కదా. అవునా కదా? నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు అన్నాడు దేవుడు. అవునా? మరి దేవుడికి ఆ మాట వర్తించుకుంటే దేవుడు నువ్వెట్టా ఆయన ప్రేమిస్తున్నావో ఆయన అలానే ప్రేమించాలిగా, కొద్ది కొద్దిగా కొంచెం కొంచెంగా. ఆయన కూడా సమయం ఉన్నప్పుడు, లేకపోతే ఆయన కూడా తీరుకున్నప్పుడు, ఆయన కూడా ఖాళీగా ఉన్నప్పుడు నీ వైపు చూస్తే సరిపోదా? ఆలోచించాలి మనం ఒకసారి వాక్యం వింటున్నప్పుడు. 5 రొట్టెలు 2 చిన్న చేపలను ఎందుకు ఇచ్చారు? మొత్తం ఎందుకు ఇచ్చారు? ఒకటైనా ఎందుకు ఆశీర్వదించలేదంటే నీకున్నదంతా ఇస్తావా లేదా అని దేవుడు చూస్తున్నాడు. హల్లెలూయా. ఏమీ లేని దగ్గర ఆయన మొత్తాన్ని సృష్టించగలడు. శూన్యంలోనే సృష్టిని చేసిన దేవుడు. ఆ పిల్లవాడి దగ్గర ఉన్నాయని ఆయనకు తెలుసు. ఆ పిల్లవాడి దగ్గర లేకపోయినా ఏం చేయాలో కూడా ఆయనకి తెలుసు. కానీ ఇస్తావా లేదా నీ హృదయాన్ని మొత్తంగా దేవునికి? ఉన్నదంతా ఆయనకి ఇస్తున్నావా లేదా? నాకున్నదంతా నీదే ప్రభువా కదా. ఈ మధ్య ఎవరో ఎక్కడో విన్నా, ప్రతి హిందూస్ నైవేద్యంగా దేవునికి ఏం పెడతారు? ఏమైనా పెడతారు. అవునా? ఏమైనా పెడతారా పెట్టరా? ఎంత ఖరీదైనా పెడతారా పెట్టరా? ఎందుకు పెడతారు చెప్పండి?
తిరిగి ఇస్తారని, మళ్ళీ తిరిగి ఇస్తారని మీ నమ్మకం.
తిరిగిస్తాడనే.
నాకు కూడా ఇస్తారు.
ఈరోజు నేనే అనుకున్నానండి, నాకు గ్యాస్ లేకపోతే ఏదో సమ్ ప్రాబ్లం, ఒక పదార్థం నేను తినకూడదు, కానీ మీరు నాకు తెచ్చిచ్చారనుకో, నేనేం చెప్తాను? తినను అంట. పక్క రోజు మీరు అది చేసుకొచ్చుకుంటారు. ఎందుకని? నేను తినను కాబట్టి. ఆ పక్క రోజు చేసుకొచ్చుకుంటారు. కాస్ట్లీ కాస్ట్లీ ఐటమ్స్ అన్నీ, కాజు బర్ఫీ అని, లేదా చికెన్ షేర్వా అని ఏదో ఒకటి తెస్తారు. ఒకవేళ నేను తింటున్నాను అనుకోండి, రోజు రోజు మీరు చికెన్ తెచ్చి రోజు నేను తింటున్నాను అనుకోండి, మీరు రోజు తెస్తారా? తేరు. ఎందుకు?
నేను తినేస్తున్నాను కాబట్టి. నైవేద్యం కూడా దేవుడికి అంతా పెట్టరు, పెట్టినా వాళ్ళే తింటారు మళ్ళీ. ఎందుకంటే దేవుడు తినడని వాళ్ళకు కూడా తెలుసు. అదే రోజు దేవుడు తింటున్నాడు అనుకోండి, పెడతారా దేవుడికి కూడా? పెట్టరు. ఇదే మన సైకాలజీ. దేవునికి మనం ఏమి ఇయ్యం, కానీ దేవుడు మనకు అన్నీ ఇచ్చేయాలి. దేవుడు తీసుకుంటాడని తెలిసామనుకోండి, దేవునికి ఏం పెట్టం మనం. నాకున్నదంతా నీదే ప్రభు అని పేరుకే అంటాం, కానీ ఎవ్వరం దేవునికి ఏమీ అర్పించట్ల. ఆ చిన్న పిల్లోడు చూడండి, ఆ పేద విధవరాలు కానివ్వండి, ఆ సారెపతు విధవరాలు కానివ్వండి, వాళ్ళకున్న దాంట్లోనే మొత్తం ఇచ్చేశారు. నిన్న వాక్యం విన్నాం, 500 రూపాయలు ఇచ్చిన వాళ్ళే గొప్ప కదా. వాక్యం నిన్న విన్నాం, 1000 రూపాయలు ఇచ్చిన వాడు గొప్ప, 10,000 ఇచ్చిన వాడు గొప్ప, లేకపోతే 5,000 ఇచ్చిన వాడు గొప్ప, లేకపోతే 500 ఇచ్చిన వాడు గొప్ప అంటే 500 ఇచ్చినవాడే గొప్ప. ఎందుకంటే వాడికి ఉన్నది అదే, అదే ఇచ్చేసాడు దేవుడికి. నువ్వు ఉన్న దాంట్లో కొంచెం కొంచెం ఇస్తున్నావు. కాబట్టి సమృద్ధి నీకు కావాలి అంటే నీకు ఉన్నదంతా దేవునికి నువ్వు ఇవ్వాలి. నువ్వు కొంచెం ఇచ్చి నన్ను ఆశీర్వదించగలిగిన దేవుడు సమర్థుడు. ఆ సారెపతు విధవరాల్లాగా తిని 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 ఎక్కువైపోయి జబ్బులు తెచ్చుకుంది. సమృద్ధి ఎంత ఇస్తాడు దేవుడు, నీకు మించిన సమృద్ధి ఇస్తాడు. పైన మించిన జ్ఞానం ఇచ్చాడు, కింద మించిన సమృద్ధిని ఇస్తున్నాడు. అటువంటి దేవుని మనం కలిగి ఉన్నాం మనం. కానీ దేవుని మనము గుర్తెరగడం లేదు, దేవుని మనము జ్ఞాపకం చేసుకోవడం లేదు. మనం స్కూటర్లో పోతూ ఉన్నాము, ఎదురుగా బైక్ వస్తుంది, లేకపోతే ఎవరో మనిషి వస్తున్నాడు, మనం ఏం చేయాలి? మన చేతుల్లో ఏముంటుంది? బ్రేక్ ఉంటుంది. బ్రేక్ వేయాలా వద్దా? బ్రేక్ వేయకుండా వాడిని గుద్దేసి వాడు పడిపోయి నువ్వు పడిపోయి తప్పు నీదే అంటే కరెక్టా? మన చేతిలో ప్రార్థన అనే ఆయుధం పెట్టుకొని, మన చేతిలో దేవునికి ఇవ్వగలిగిన సామర్థ్యాన్ని పెట్టుకొని మనం దేవునికి ఇవ్వకుండా నాకు ఇవ్వు నాకు ఇవ్వు అంటే ఎలా? దేవునికి మనం ఇవ్వాలి. మీరు నాకు ఇచ్చి నన్ను శోధించండి అంటుంది వాక్యం. మనం ఇయ్యం, మనం దేవునికి ఇయ్యం. చూడండి, ఒక మాట రాసి ఉంటుంది. ఏం రాసి ఉంటుంది అంటే అక్కడ ఇదే చూడండి, యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 2వ వచనం నేను చదువుతున్నాను. మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరకటలేదు, నరహత్య చేయుదురు, మత్సరపడుదురు కానీ సంపాదించుకోలేరు. ఇది పక్కన పెట్టేయండి. ఇప్పుడు చూడండి, పోట్లాడుదురు, యుద్ధము చేయుదురు కానీ దేవుణ్ణి అడగనందున మీకు ఏమీ దొరకడం లేదు. హల్లెలూయా. అడుగుడి మీకు ఇయ్యబడును అంటుంటే మనం ఏం చేస్తున్నాం? దేవునితో పోట్లాడుతున్నాం. నాకు ఎందుకు ఇయ్యవు ప్రభువా, నాకు ఎందుకు ఇయ్యని పోట్లాడుతున్నాం, యుద్ధాలు చేస్తున్నామంట, ఉపవాసం ఉంటాం, కఠినపరుచుకుంటాం. ఇన్ని చేసిన దేవుణ్ణి మాత్రం మనము అడగడంలే. బయట వాళ్ళతో యుద్ధాలు చేస్తాం, బయట వాళ్ళతో పోట్లాటలు పెట్టుకుంటాం. ఎందుకు ఈ పని కావడం లేదు ప్రభువా, నేను వెళ్ళి ఈ పని చేశాను, నీకు ప్రార్థన చేసుకుని పోయాను కదా, నువ్వు వాళ్ళని వీళ్ళని కాదమ్మా. నువ్వు యాక్సిడెంట్ అయితే పోలీస్ స్టేషన్కి పోయి నాకు తొందరగా ఆపరేషన్ చేయి, నాకు తొందరగా నయం చేయి అంటే కుదరదు. దేవుని దగ్గరికి వచ్చి అడగాలి నువ్వు.
అడుగుతున్నాం, మీరు పోట్లాడుతున్నారు, యుద్ధాలు చేస్తున్నారు బయట లోకంతో, కానీ నన్ను మీరు అడగడం లేదు. నన్ను అడగండి, నాకు ఇవ్వండి, నన్ను ఇచ్చి శోధించండి, ఇదిగో నేను నీకు ఇస్తున్నా అంటే మళ్ళీ పరీక్ష పెట్టడానికి ఇవ్వకండి దేవునికి. ఇదిగో వాక్యంలో నీకు 100 రూపాయలు ఇస్తే 1000 రూపాయలు ఇస్తాను, ఇదిగో నాకు వచ్చిన 100 రూపాయలు ఇచ్చేసాను. వాక్య దేవునికి పరీక్ష పెట్టబాకండి. మనస్ఫూర్తిగా మన హృదయంలో నింపుకోండి వాక్యాన్ని. కాబట్టి రెండవదిగా సమృద్ధిని మనము అనుభవించాలి. ఆయనవన్నీ నావే, నావన్నీ నీవే అన్నట్టుగా మనం దేవునికి ఏదైనా కూడా ఇచ్చేవారిగా ఉండాలి. తర్వాత దేవుడు చెప్తున్నాడు మూడవదిగా, ఆయన ఏదైనా అత్యధికంగా ఇచ్చే దాంట్లో ఏమిస్తాడంటే 2 కొరింథీ రాసిన పత్రిక 12వ అధ్యాయము 9వ వచనంలో ఈ మాట కనిపిస్తుంది. 2 కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయం 9, అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పాను. ఏం చాలంటే నీకు? నా కృప నీకు చాలు. ఈ లోకంలో ఏది పెట్టినా మన కడుపు నిండదు, అవునా? ప్రతి దానికి ఆశ. కొంతమంది అంటారు భోజనం పెడితే కడుపు నిండా చాలు అంటారు. కరెక్ట్గా 10 నిమిషాలకి, 10 నిమిషాలు కూడా కాదండి, 5 నిమిషాలకి లేచి పక్కన కూర్చున్నప్పుడు కాసేపటికే ఒక పెద్ద థమ్సప్ ఇస్తే తాగరా? తాగుతావా తాగమా? కడుపు నిండా బిర్యానీ తినేసినా కూడా మా నాన్న అయితే తిరుగుతాడు అటు ఇటు కాసేపు, నిండా తినేసి ఒక్క థమ్సప్ తాగితే కడుపులో ఖాళీ ఉండదు. ఒక్క థమ్సప్ తాగితే తేపు వచ్చి ఖాళీ అయిపోద్దంట. ఒక్క తేపుక కడుపు ఖాళీ అయిపోద్దండి. దేనికి మనకి ఆశ తగ్గదు. అందరూ అంటారు మనం సమృద్ధిగా పెట్టగలిగినది భోజనమే, ఒక పూటే, రెండో పూట మళ్ళీ ఆకలేస్తుంది. ఆస్తి సంపాదించుకుంటాం ఒక పూటే, రెండో పూటకి అంటే రెండో తరానికి లేకపోతే మూడో తరానికి అది తరిగిపోతుంది. నా కృప నీకు చాలును అని చెప్తున్నాడు దేవుడు. మనకి ఇంకేం వద్దంట ఈ లోకంలో, మనకేం అవసరం లేదు. మొదటగా మనకు కావాల్సింది ఇస్తున్నాడు ఆయన, అది జ్ఞానం ఇస్తున్నాడు. నేను నాకు ఇచ్చి చూడు, నేను నీకు సమృద్ధిని ఇస్తా, ఆ పూటకు ఆ పూటకి చాలు. మూడవదిగా వీటన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే నా కృప. హల్లెలూయా. నా కృప నీకు చాలును, ఇంకా నీకు ఏం అవసరం లేదమ్మా. ఎంతమంది కృప పొందుకున్నారు. నయోమి ఆ యొక్క దేశాన్ని విడిచి వెళ్ళిపోయింది, రిక్తురాలుగా తిరిగి వచ్చింది. కానీ ఆ కృపను పొందుకుంది కాబట్టి మరలా ఆమె కోడలు దావీదు వంశంలో చేర్చబడింది. నయోమి యొక్క జీవితాన్ని రూతు చూసుంటుందా చూసుండదా? చూసింది కాబట్టే, దేవుణ్ణి ఆమె మర్చిపోలేదు కాబట్టే ఆ యొక్క కోడళ్ళకు కూడా దేవుని గురించి నేర్పించింది. కానీ ఓర్పా దాన్ని లెక్క పెట్టలేదు, రూతు దాన్ని లెక్క పెట్టింది. కాబట్టి నీ దేవుడు కృప కలిగిన దేవుడు. నువ్వు ఎంత తప్పిపోయినా ఈ లోకంలో తిరిగి వచ్చి ప్రభువా అంటే 86:5 కీర్తన ఏంది? క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడు. ఒక్కసారి ప్రభువా అదిగో తప్పైపోయింది నాయన అంటే, తప్పిపోయిన కుమారులాగా నువ్వు ఎంత మురికిగా ఉన్నా, నువ్వు ఎంత కంపు కొడుతున్నా కదా. మన బిడ్డలు మురికి కాళ్ళ పడ్డారనుకోండి, మమ్మీ పడిపోయానంటే చీపో పక్కకంటామా?
అంటామా అండి తల్లులు? అనం. కానీ పక్కన పెట్టొచ్చి మురికి కాలువ పడిపోయాను ఆంటీ కడుగంటే కడుగుతామా? కడగం. మనం కూడా అంతే. తండ్రికి మనము ఆయన బిడ్డలము. నువ్వు ఎంత మురికి జీవితాన్ని జీవిస్తున్నావు, నువ్వు ఎంత మురికిలో పడిపోయి ఉన్నా, నీ జీవితం ఎంత పాడైపోయినా మరలా ఆయన క్షమించేందుకు సిద్ధమైన మనస్సు కలిగిన దేవుడు అంట. వాక్యం అంటది, ఎన్నిసార్లు పాపం అట్టని చెప్పి పాపం చేస్తూ ఉంటామా? అట్టనకూడదంట. పాపము ఒక్కసారి అవకాశం నీకు, దేవుడు నీకు అవకాశం ఒక్కసారే ఇస్తాడు. ఆ ఒక్కసారి సరిదిద్దుకోవాలి. 70 సార్లు క్షమించమన్నాడు కదా, క్షమించడానికి సిద్ధంగా ఉంటాడు కదా, అవకాశం ఉంటేనే. అవకాశం నువ్వు ఎన్నిసార్లు లోకంలో పడిపోతున్నా తండ్రి క్షమిస్తూనే ఉంటాడండి. తండ్రికి ఆ క్షమించడానికి హద్దు ఉండదు. నీకు పైకి క్షమాపణ చెప్పకపోయినా, లేకపోతే పైకి నువ్వు ప్రేమించకపోయినా, పైకి క్షమించకపోయినా మనసులో ఆ బాధ అట్లానే ఉంటుంది తండ్రికి. కానీ నీకు అవకాశం ఇవ్వాలి కదా. నువ్వు ఆ తండ్రికి క్షమాపణ చెప్పగలిగిన అవకాశం నీకు రావాలి. అవకాశం రాకపోతే ఇదే నీకు ఆఖరి క్షణం. ఇది ఎన్నో చూస్తున్నాం ఈ రోజుల్లో గడిచిపోయేటివి, ఆఖరా దినాలు, ఆఖరా క్షణాలు. మనకు తెలియదండి ఈరోజు మనం చచ్చిపోతామని, నీ క్షణంలో మనం చనిపోతామని. మొన్న ముగ్గురు పిల్లలు, ఆడపిల్లలు చనిపోయారు. ఆ రోజు బస్సు యాక్సిడెంట్, ఒకటి కాదు రెండు కాదు, రోజుల్లో ఇలానే జరిగిపోతున్నాయి. మనం చూస్తూనే ఉన్నాం, కానీ ఏం మార్పు లేదు మన జీవితాలలో. గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నామే, ఇదిగో మమ్మల్ని కాపాడావు అమ్మ, మేము ఈరోజు బతుకున్నాం అనుకుంటున్నామే, కానీ ఆ గొప్ప దేవునికి మనం ఏమీ చేయడం లేదు. నా కృప నీకు చాలు అన్న గొప్ప దేవుడు, మనం ఎన్ని తప్పులు చేస్తున్నా క్షమించేటువంటి దేవుని మనము కలిగి ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఆ దేవుని గట్టిగా పట్టుకోవాలి, ఆ దేవుని క్షమించమని అడగాలి. ఏమైనా చేయగలిగిన దేవుని మనం ఏమైనా చేస్తున్నాడు, కానీ మనము ఆయన్ని అడగడం లేదంతే. అడిగినా దాని కిందనే ఉంటుంది. ఏమడుగుతున్నా అంటే మన భోగముల నిమిత్తం అడుగుతున్నామంట, కానీ దేవుని కృప నాకు కావాలని ఎవ్వరూ అడగడం లేదంట. అందుకే ఆయన బాధపడుతున్నాడు. తిరిగి రమ్మంటున్నాడు, తప్పిపోయిన కుమారుడా తిరిగి రా, నేను నీకోసం ఎదురు చూస్తున్నా, ఇదిగో నాదంతా నీదే నాయన, ఎంత ఉంది తెలుసా పరలోకంలో, నువ్వు ఊహించలేవు ఎంత దాచిపెట్టానో నీకోసం, నువ్వు ఊహించిన దానికంటే అత్యధికంగా నేను ఎత్తిపెట్టున్నాను నీకోసం ఆ పరలోకంలో, తిరిగిరా నా దగ్గరికి వచ్చేయి, ఈడెంతకాలం ఉంటావు తిరిగిరా అంటే మనము ఈ లోకమే మనకి శాశ్వతము, ఈ లోకమే మనకి ఆనందం అనుకుంటున్నాం. ఆఖరగా యోహాను సువార్త 17వ అధ్యాయం 10వ వచనం చేసుకొని మనం ముగించుకుందాం. నావన్నీయు నీవి, నీవన్నీయు నావి, వారి యందు నేను మహిమపరచబడి ఉన్నాను. నేను ఇకను లోకములో ఉండను కానీ వీరు లోకములో ఉన్నారు. మనం ఇంకా లోకంలోనే ఉన్నామంట. అన్నీ నీయే నాయే, అక్కడన్నీ నీ కోసం పెట్టున్నా, నేను వెళ్ళిపోతున్నాను, అడన్నీ నీ కోసం రెడీ చేసి పెట్టాను, నేను ఇంకా లోకంలో ఉండను, కానీ మీరు మాత్రం ఇంకా లోకంలోనే ఉన్నారు, తిరిగి రండి నా దగ్గరికి, నేను అత్యధికమైనటువంటి శక్తి కలిగిన దేవుడు మీరు తెలుసుకోండి. ఈ లోకంలో దేనికైనా దానికైనా శక్తిమంతుణ్ణి, నాకు అసాధ్యమైనది ఏదీ లేదు. మీరు నన్ను ఏం అడిగినా దానికి రెట్టింపుగా ఇవ్వగలిగిన దేవుడని నేను అని మీరు తెలుసుకుంటే, ఇదిగో నా దేవుడు అడిగిన వాటికంటేను ఊహించిన వాటికంటేను అత్యధికంగా చేయగలిగిన శక్తి గల దేవుడిని నేను కలిగి ఉన్నాను ఈరోజు నమ్మితే, ఈ రోజైనా మనం మారు మనసు పొంది తీర్మానం చేసుకొని దేవునికి జ్ఞానం ఇమ్మని, లేకపోతే దేవుణ్ణి సమృద్ధినిమ్మని, లేకపోతే నీ కృప నాకు చాలు దేవా అని మనం దేవుణ్ణి అడుగుదాం. ఈ కొద్ది మాటలు దేవుడు తన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
హల్లెలూయా. ప్రార్థన.